నాకు ఎట్లుంది మల్కాజిగిరి గెలుచుకుంటున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఇన్ని రోజులు పడ్డ కష్టము, మా నరకము, మన్ను మమ్మల్ని పెట్టిన బాధలు ఇవాల్టితోటి పోయినాయి. ఇప్పుడు మల్కాజ్గిరి అడ్డ ఈటల గడ్డ ఇప్పుడు. ఎందుకంటే ఏదైతే మల్ ఈటల గారిని బాధ పెట్టిండ్రో, ఈటల గారిని నిలువెల్లా ఆయన మీద వేసిన నిందలే కానివ్వండి, ఆయన ఎక్కడున్నాడు బీజేపీ అన్నారు, బీజేపీలో జాయిన్ అయ్యిండు ఏమొచ్చింది అన్నారు, ఆయనని కార్యకర్తల్ని అందరినీ బాధ పెట్టిండ్రు. ఈ రోజు నాకు కేసీఆర్ని ఎదురుంగా ఎదురుంగా చూడాలనిపిస్తుంది, ఎదురుంగ ఎదురుంగా. అదొక ఫీలింగ్ ఏంటంటే కేటీఆర్ని కానీ కేసీఆర్ కానీ
మంది ఎత్తుండొచ్చు ఫామ్ హౌస్ లో కూర్చొని.
ఆయనకి ఎక్కదు ఇప్పుడు, మందు కూడా ఎక్కదు, అది ఎట్లాంటి బ్రాండ్ కూడా ఎక్కదు, మీరు ఫారెన్ తెచ్చినా ఎక్కదు అది. ఆయనకి ఇప్పుడు తాగుడు అనేది కాదు, మళ్ళీ ఇంకొక కాలు పడిపోయి రాత్రి రేపొద్దున హాస్పిటల్లో ఇరిగినా కానీ మనం ఆశ్చర్యపోనక్కర్లే. పెద్ద మనిషి నోరు అదుపులో పెట్టుకోవాలి. ప్రజలని కుక్కల కింద, ఆ కుక్కల్ని పక్కన పంపమని చెప్పండి, ప్రజలని ప్రజల్లాగా చూడు. నీ స్కీములు ఎక్కడ పోయినాయి? సరే రేవంత్ రెడ్డి గారి దగ్గరకు వద్దాము. ఆరు నెలలు అయింది, నువ్వు ఏం పొడిచినావు ఏం పొడిచినావు? మహిళలను చుట్టూ చుట్టూ పట్టుకునేటట్టు తీసుకొచ్చినావు, మా ఇజ్జతులన్నీ బస్సులో తెప్పించేసినావు నువ్వు, అవి వీడియోలన్నీ వైరల్ అయినాయి. మహిళలకి ఇవ్వాల్సిన పరువు కూడా తీసేసినావు నువ్వు. ఫస్ట్ థింగ్ రైతులకు ఏం చేస్తా అన్నాడు అనేది ఆయనకు కూడా తెలియదు క్లారిటీ. ఆయన ఏంటంటే మీకు తెలుసు, మేస్త్రి పని చేసేటోళ్ళు సీఎం అన్నోడు. ఈ రోజు ఆయనకి క్లారిటీకి వచ్చింది, కరెక్టే మేస్త్రి పని, మేస్త్రి కన్నా ఇల్లు ఎట్లా కట్టాలో తెలిసేమో, ఈయనకైతే అసలు అది కూడా తెలియదు అనేది మనం తెలుసుకోవాలి. ఈ రోజు ప్రజలు ముఖం మీద కొట్టినట్టు ఇది మామూలు మెజారిటీ కాదు.
ఇప్పుడు చెప్పుకోవాలంటే మహబూబ్ నగర్ ఆయన సొంత సంబంధించిన కాన్స్టిట్యున్సీ, అక్కడే బీజేపీ జెండా వాదుతారు, ఎలా ఉంది?
నేను అదే చెప్తున్నా, అక్కడే కానీ మల్కాజ్గిరి సిట్టింగ్ సీఎం సీటు ఇది కానీ రెండు కూడా మీరు చూస్తే మన ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో కానివ్వండి, మేము ఎనిమిది సీట్లకు రావడం అయింది.
రెండు దెబ్బలు.
ప్లస్ ఇప్పుడు ఎంపీకే కానివ్వండి, త్రూఅవుట్ బీజేపీ కార్యకర్తలు పడ్డ కృషి కానీ వాళ్ళు చేస్తున్నది కానీ, ఇప్పుడున్న లీడర్స్, ఇప్పుడు చూస్తే లీడర్స్ అందరూ కూడా బీజేపీ యొక్క పద్ధతులకి నచ్చి పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు అందరూ. తాగుడుకో డబ్బుకో కార్యకర్తలు మేము వెయ్యి ఓట్లున్నాయి ఎంత ఇస్తామని అనుకోవడమో, లేదా బూత్ కమిటీ లేకుండా ఉండడమో లేదు. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ని కదిలించారు. ఇప్పుడు మేము ఎట్లున్నామంటే ఏ ఇంటి మీద చూడు బీజేపీ జెండా కనిపిస్తుంది. బీజేపీ ఎక్కడుంది అంటే రేపు ఎల్లుండ కేసీఆర్ ఇంటి మీద కూడా జెండా ఉంటుంది. అది రేవంత్ రెడ్డి గారు ఒకటి, రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ఏ రోజైతే మోడీ గారిని ముందు రోజు మంచిగా మెచ్చుకొని తెల్లారి విమర్శించిండో అక్కడే అయింది ఒక గుణం తెలిసింది మనకి.
నువ్వు మంచిగా హగ్ చేసుకుంటూ నెక్స్ట్ డే చీపు అన్నావు అంటే ఒక పెద్ద మనిషి తరహా ఒక సీఎంలో నీ నోరు కంట్రోల్ లేదు, ఒక సీఎంగా ఉండాల్సిన కంట్రోల్ లేదు. నోటికి వచ్చినట్టు ఎప్పుడైనా స్కీమ్స్ తీసుకొచ్చి పెట్టినప్పుడు మీరు ఇన్నోవేటివ్గా ఏం చేశారు, క్రియేటివిటీ ఏం చేశారు? మీ రెండు ప్రభు ఇప్పుడు ముందున్న ప్రభుత్వమే కానివ్వండి, ఇప్పుడున్న ప్రభుత్వం క్రియేటివిటీ ఉండాలి. ఇప్పుడు మోడీ గారు చేసిన అన్ని క్రియేటివిటీలు, మరి త్రిబుల్ తలాకే తీసుకోండి, ఆర్టికల్ త్రీ త్రీ సెవెంటీ తీసుకోండి, ప్రతి ఒక్కటి కూడా మనము క్రియేటివిటీని బీట్ చేయడం అనేది మాత్రం ఎవరి వల్ల కాలే. అన్ని ఉచితాలు, ఎవడు ఏమన్నాడు ఉచితాలు? పబ్లిక్ ఉచితం ఇస్తే నువ్వు వాడి తాగుడికి బానిస అవుతావు. ఉద్యోగాలు, ఎడ్యుకేషన్, హెల్త్ వైజ్కి ఈ మూడు ఇయ్యనోడివి నువ్వు ఏమి ఇచ్చినట్టు స్కీమ్లు? నువ్వు పొలాలు పొలాలు ఉన్నోడికే నువ్వు డబ్బులు ఇచ్చినవు, అవునా? ప్రతి ఒక్కడు కూడా ఎందుకు ఇదే రాజగోపాల్ రెడ్డి అసెంబ్లీలో ఏమన్నాడు, నాకు మూడు లక్షలు వస్తున్నాయి, ఏం చేసుకోవాలో తెలియదు, వదులుకుంటున్నా అన్నాడు. అంటే నువ్వు ఉన్నోడికే అక్కడ పెట్టినావు. మొత్తం కులాలని ఖరాబ్ చేసిన వ్యక్తి ఎవరు అంటే కేసీఆర్. కులాలని మొత్తం. నెక్స్ట్ ఇదే రేవంత్ రెడ్డి గారు డ్రగ్స్ అనేది లేకుండా చేస్తాను. నిజం చెప్పండి, మనం రోజుకి ఎన్ని చూస్తున్నాం డ్రగ్స్? అది రేవ్ పార్టీలని అవని ఇవని. నువ్వు ఏం లా అండ్ ఆర్డర్ ఎక్కడుంది కరెక్ట్గా? ఎక్కడ లేదు. సేమ్ అట్లనే కవితక్క కుటుంబ పాలన, కుటుంబ పాలనలో కవితక్క ఈరోజు జైల్లో ఉంది. ఏ మొహం పెట్టుకుని ఏ సిగ్గు లేకుండా వచ్చి ప్రజలను ఓట్లు అడుగుతున్నారు? నువ్వు వందల కోట్లు తీసుకెళ్లి స్కామ్లలో పెట్టి మేము ప్రజలకి మంచి చేస్తున్నామంటే నీ బిడ్డకి, నీ బిడ్డ కాదా? నీ బిడ్డకి నువ్వు మొత్తాన్ని కూడా స్కామ్లో దింపింది నువ్వే కదా మొత్తం కూడా. ఆమెకంటూ ఒక ఎంపీని చేసినావు కదా, తర్వాత ఇంకా పదవులు ఇచ్చినావు కదా నువ్వు మొత్తం. అక్కడే కానివ్వండి, ఇప్పుడు ఈయన కూడా రేవంత్ రెడ్డి గారు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడక్కడ మాట్లాడడం తప్పించి స్టేజ్ల మీద స్టేజ్ల మీద ప్రజలకు ఇప్పటి వరకు ఉపయోగం చేసింది లేదు.
ఇప్పుడు ఒకటి అక్కడ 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 మీరు అంటూ ఉన్నారు పాపం ఇప్పటికే బీఆర్ఎస్ ఓట్లు మీకు షిఫ్ట్ అయినాయి, ఇక్కడ నాయకులే మిగిలిపోయారు. హరీష్ రావుని ఎప్పుడు గుంజబోతుర్రు, ఇటు రేవంత్ రెడ్డి కూడా మీకు ఫేవర్ గా మాట్లాడుతుండు, ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడుతుండు, ఏబీవీ గురించి మాట్లాడుతుండు, బీజేపీ గురించి మాట్లాడుతుండ్రు. వాళ్ళే వాళ్ళని అట్రాక్ట్ చేసుకుంటూ మాట్లాడినా కానీ ఒక ఏదో ఫేవర్ ఉంది ఆయన తన, మీ మీ ఫేవర్ ఏదో ఉంది. సో ఎప్పుడు మీ ప్రభుత్వం నేర్చే పరిచయం ఉందా, ఏమన్నా ఉందా వాళ్ళకి గుంజే అవకాశం?
హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే వాళ్ళు లీడర్లు ఉన్నారు. ఇప్పుడు హరీష్ రావు గారు ఉన్నారు, కేటీఆర్ గారు, కింద క్యాడర్ లేదు, ఏం లాభం?
లేదు,
ఇప్పుడు కింద క్యాడర్ ఉంటేనే కదా నువ్వు లీడర్వి.
లీడర్
లీడర్ అనేటోడు ఎప్పుడైతే నీ వెనకాల వందల వేలు లక్షలు ఉండాలి.
ఉన్నారు.
అట్లాంటి వాడివి నువ్వు లేదు అంటే నువ్వు లీడర్ కాదు. నువ్వు ఎంపీ అయితే అయింది, సీఎం అయితే అయింది, పిఎం అయితే అయింది. నీ వెనకాల ఎప్పుడైతే కార్యకర్తలు నచ్చి నీ కింద ఉంటే రోజుకి ఒక్కొక్క జెడ్పీటీసీలు పోతుండే, ఎంపీటీసీలు పోతుండే, సర్పంచులు పోతుండే, కార్పొరేటర్లు పోతుండే. లాస్ట్గా నీ గతి ఎక్కడికి వచ్చింది? ఎమ్మెల్యేలు మొత్తం ఇప్పుడు ఎక్స్ ఎమ్మెల్యేలే కానివ్వండి, ఎక్స్ ఎంపీలే కానివ్వండి, మీరు ఎక్కడ మర్యాద ఇచ్చిర్రు వాళ్ళని? కూర్చొని ఎక్కడెక్కడ. నెక్స్ట్ చూడండి, రేపటి నుంచి మొత్తం బై ఎలక్షన్స్, మొత్తానికి మొత్తం రాజీనామాలు స్టార్ట్ అవుతాయి, మొత్తానికి బీజేపీలోకి వస్తున్నారు. మేమందరం అదే పని మీద ఉంటున్నాం. ఇవాళ ఒక్కరోజు తర్వాత ఐదేళ్ళు అని మాత్రం అనుకోకండి. మీడియాకి చాలా పని ఉంది, మీడియా కూడా రెడీగా అండి. ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను, బై ఎలక్షన్ కి రెడీగా అండి. ఇప్పుడు సీఎం మీరు ఎప్పుడో ఐదేళ్ల తర్వాత అనుకోకండి. రేవంత్ రెడ్డి గారు పదేళ్ళు అన్నాడు కదా, పది రోజులు కూడా ఉండదు అని నేను ఆశిస్తా. ఏదైతే పదేళ్ళు ఉంటానో అన్నాడు కదా, ఇప్పుడు నెక్స్ట్ డే నుంచి చూడండి మా దాంట్లోకి వరసలు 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 అంటారు కదా, ఇప్పుడు వస్తాయి మాకు. ఇప్పుడు చూడండి, ఎందుకంటే కార్యకర్తలు ఇప్పుడు తిరుగులేని ఇది ఓటు, ఇది ఇప్పుడు వచ్చిన ఓట్లు కొన్న ఓట్లు కాదు, స్వచ్ఛంద ఇవి జరగవు ఇంకా. ఎందుకంటే ఓట్లు పెరుగుకుంటూ వచ్చినాయి మాకు.
అవును,
కాబట్టి ఇప్పుడు ఆ పెరిగిన ఓట్లను మేము ఇంకా పెంచినట్టే ఇవాల్టితోటి, అది కూడా అయిపోయింది ఇవాళతోటి.
ఐదు శాతం మిగిలింది మీకు
ఐదు శాతం కాదు పది శాతం పెరిగింది ఇవాళతోటి.
పెరిగింది.
మొన్న ఎగ్జిట్ పోల్ తోటి పెరిగింది, ఇవాళ మెజారిటీ తోటి పెరుగుతుంది. ఇప్పుడు మాకు మొత్తం టిఆర్ఎస్ ఫోన్లు కొడుతున్నారు, కాంగ్రెస్ మీరు మీరు ఎక్కడున్నారు అని మమ్మల్ని అంతా మేము స్టేట్ ఆఫీస్ లో ఉన్నాం అంటున్నాం, వాళ్ళేమో ఎక్కడున్నాం అక్క, ఇంట్లో కూర్చొని ఉన్నాం అక్క అంటున్నారు. రేపొద్దున అందరూ మా దగ్గరకు వచ్చేటోళ్ళే, మనం ఎక్కడ ఆశ్చర్యపోనక్కర్లేదు. నేను ఇప్పుడు విమర్శించట్లేదు అందరిని, ఎందుకు తెలుసా, రేపొద్దున వాళ్ళు మా దాంట్లో జాయిన్ అవుతారు, మా వాళ్ళు అవుతారు.
మళ్ళీ మీ వాళ్ళే.
ఇప్పుడు ఎవరెవరైతే ఎం ఎమ్మెల్యేలు ఉన్నారో, కార్పొరేటర్లు ఉన్నారో మా దాంట్లోకి వస్తారు.
మల్కాజ్గిరికి సంబంధించి ఒక్క అందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక్క ఎమ్మెల్యే యాక్టివ్ పని చేయలేదు. ఎందుకు వాళ్ళకి ఏమన్నా సన్నగిలిందా ధైర్యం అనేది?
ఇప్పుడు ఉన్న ఉన్న కాంగ్రెస్సే కానివ్వండి, ఉన్న మన టిఆర్ఎస్ కానివ్వండి, మల్కాజ్గిరిలో ఉన్నది ఏంది, మన రాజశేఖర్ రెడ్డి కానీ మల్లారెడ్డి కానీ వాళ్ళ మీదనే నిందలతో
వివేక్ వివేక్ అయితే మొత్తం ఫ్యాన్ ఫాలోయింగ్ బాగుందంట, ఆయన కూడా గప్చుప్ అయిపోయిండు.
అందరూ కూడా చూడండి, వాళ్ళ వెనకాల ఉన్న వ్యవస్థలు బాలే. అంటే మేము ప్రజలకు ఏమైనా చేస్తామో అని చెప్పడానికి ప్రజలు కొట్టేటట్టు ఉన్నారు, ప్రజలు కొట్టేటట్టు ఉన్నారు. ఎట్లున్నారంటే మేము మీకు ఏదైనా చేస్తే నువ్వు ముందు పోరా అనేటట్టు ఉన్నారు ప్రజలు, అరే అన్నట్టు.
ఎన్నిసార్లు చెప్తావు బిడ్డ?
ఇప్పుడు మల్లారెడ్డి ఏం చేసిండు అనేది భూ కబ్జాలు మనందరికీ తెలిసింది. రాజశేఖర రెడ్డి అల్లుడు కూడా దాంట్లోనే కోవకు చెందినోడు. వీళ్ళిద్దరు డమ్మీ అయింది. వీళ్ళు డమ్మీ అయ్యేసరికల్లా సగం పక్కకు జరిపోయింది. నిన్నటి వరకు మన కూన శ్రీశైలం అన్న ఎక్కడ ఉండే, బీజేపీలో ఉండే. సడన్ గా ఏం చేసిండు, రాత్రికి రాత్రి అటు పోయిండు, ఓట్లు పోలే, ఒక్కడు పోయిండు.
ఓట్లు పోలే, ఒక్కడు పోయిండు, పెరిగింది.
ఆయన పోయినందుకు మెజార్టీ పెరిగింది. ఎందుకంటే ఆయనకి శక్తులు కొన్ని అయితే ఏదైతే మంచిగా వద్దు అనుకున్న వాళ్ళు అమ్మ పోయిండు, మేము ఇప్పుడు ఇంకా యాక్టివ్ అవుతాం అని మళ్ళీ యాక్టివ్ అయింది.
పోయిండు, పీడ పోయింది, పీడ పోయింది అనుకుంటున్నా.
అంటే ఇక్కడ ప్రతి ఒక్క కుత్బుల్లాపూరే కానివ్వండి, కూకట్పల్లినే కానివ్వండి, మీరు ఎమ్మెల్యేలు ఎవరెవరు ఉన్నారో లీడింగ్ ఉన్న లీడింగ్ సైలెంట్గా ఉండడానికి కారణం మొహం లేదు.
రోగం లేదు.
ప్రజల్లోకి వచ్చి మీరు అక్కడి వరకు పోతారండి. కాంగ్రెస్ ఎంపీ ఇప్పుడు నిలబడ్డామా సునీత మహేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డిని బహిరంగంగా అన్న నువ్వు ఇక్కడ ఏం పని చేయలేదన్నది. అంటే సిట్టింగ్ సీఎంని పట్టుకొని, సిట్టింగ్ ఎంపీగా ఉన్న మనిషిని పట్టుకొని నువ్వు నువ్వు అన్న ఇక్కడ ఏం పని చేయలేదన్నది ఓపెన్ గా. గతం ఇజ్జత్ వాళ్ళు వాళ్ళే తీసుకుంటున్నారు కదా. ఒకటండి, ప్రజల్లోకి కార్యకర్తలు ఓడినా ఈ రోజు వరకు బీజేపీ గెలిచిన ప్రజల్లో పోయి సమస్యలను తీర్చినాం, మేము కొట్లాడినాం, ప్రభుత్వాల మీద కొట్లాడినాం, జైళ్ళకు పోయినాం. మేము ఏ రేంజ్ లో వాళ్ళకి కష్టప కష్టపడ్డా కానీ మా నెత్తి మీద ఎన్ని కేసులు పడ్డాయి అనేది మీకు తెలియదు. ఒక్కొక్కరి మీద మినిమం మినిమం ఐదు నుంచి యాభై కేసుల పైన ఉన్నాయి. అట్లాంటిది ఈ రోజు మనం కేసులకు భయపడలే. ఇంకోటి, మాధవిలత గారు ఓడిపోలేదండి. She the dynamic leader. ఆమె ఒక్కతి చాలు, ఆమె ఒక్కతి చాలు మొత్తం పదిహేడు సీట్లకి ఈక్వల్. మీరు అనుకుంటున్నారు అయ్యో మాధవిలత డైనమిక్ లీడర్. ఈ రోజు చెప్తున్నా, ఒక మహిళ ఈ రోజు ఎంత ఎంత తెగించి ముందుకు వచ్చిందంటే ఒక్క శక్తి ప్రతి ఒక్క పదిహేడు మంది పదిహేడు స్థానాలకి she the role model అనుకోండి. ప్రతి ఒక్క ఇంట్లో
ఆయన బయట గుళ్ళల్లోకి పోయిండు ఓవైసీ ఆమె భయపడి అంటే.
రోల్ మోడల్ నేను మీరు అనుకుంటున్నారు she the ambassador అని కూడా అంట ఫర్ బీజేపీ బీజేపీ పార్టీకి. ఎందుకు అంటే ప్రతి ఒక్క ఇంటికి పోతే మాధవిలత గెలుస్తుందా అన్న.
అవును,
అంటే ఏ అసెంబ్లీకి పోయినా మాధవిలత గారు ఉన్నది, మాధవిలత గారు ఉన్నది ఎక్కడ?
తెలంగాణలో ఒక సబ్జెక్ట్ అది
హైదరాబాద్.
హైదరాబాద్.
కానీ వేరే అసెంబ్లీలు ఏమడుగుతున్నాయి? మాధవిలత గారు గెలుస్తున్నారు అంటే ఆమెతోటి ఇక్కడ ఓటు పెరిగినట్టే కదా, మనకి ఓటు పెరిగినట్టే కదా. పదిహేడు సీట్లకు she is the dynamic super star star.